హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మా ఇంటికి చుట్టాలు వస్తున్నారు అని చెప్పేసి చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. చుట్టాలంటే ఎవరు బయట నుంచి కాదండి, దూరపు చుట్టాలు ఏం కాదు, అమ్మ వాళ్ళే అనమాట. ఆంధ్ర నుంచి అమ్మ వాళ్ళు వచ్చారు. అమ్మ, డాడీ, తమ్ముడు వచ్చారు. ఇంకా ఒక 2 డేస్ ఉండి ఇంకా తమ్ముడైతే ఈరోజు అంటే థర్స్డే వెళ్ళిపోయాడు. ఇంకా అమ్మ వాళ్ళు మంగళవారం వచ్చారండి. మంగళవారం వస్తే ఇంకా మంగళవారం, బుధవారం రెస్ట్ తీసుకున్నారు. ఇంకా ఈరోజు గురువారం అనమాట. ఆఫ్టర్నూన్ నుంచి వాళ్ళని బయటకు తీసుకెళ్దాము, చాలా దూరం నుంచి వచ్చారు కదా. ఇంకా ఇంట్లో ఎప్పుడు తిని కూర్చుని, ఇంకా ఆంధ్రాలో ఉన్నా అంతే, ఇంక ఇక్కడికి వచ్చినా కూడా ఎంతసేపు పని చేసుకొని తిని వంట చేసుకొని కూర్చుని పడుకుని ఇంకా ఇవే చేస్తే ఇంకా అంత దూరం నుంచి వచ్చిన వాళ్ళకి ఇంకా రిలీఫ్ ఏముంటుంది. ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకా వాళ్ళని ఎక్కడికైనా బయటకు అది తిప్పుదాము అని చెప్పి నేను మార్నింగే మిషన్ అది ఆన్ చేస్తాను అనమాట. వర్క్ అది తొందరగా అయిపోతే ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత వాళ్ళని బయటకు తీసుకెళ్ళచ్చు. మాకు ఇక్కడ దగ్గరలో పార్క్ అవి ఉంది. పార్క్ అది ఒకరోజు పార్క్ అని, ఇంకొక రోజు అలాగా ఇంకెక్కడికైనా ఇక్కడ దగ్గరలో టెంపుల్స్ కానీ, మాకు అప్పుడప్పుడు మేళాలు అవి జరుగుతూ ఉంటాయి, మేళాకు కానీ ఇలా తీసుకెళ్ళచ్చు అని చెప్పేసి అనుకుని ప్లాన్ చేసుకున్నాను అనమాట. మార్నింగే తొందరగా వర్క్ అంతా స్టార్ట్ చేసేస్తే ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి వెళ్దామని చెప్పేసి నేనైతే మార్నింగ్ అయితే లంచ్లో నేను రైస్ చేసి ఇంకా ఎండు చేపలు ఉన్నాయి, ఎండు చేపలు టమాటా ఇగురు పెట్టి ఇంకా క్యాబేజీ టమాటా ఒకటి ఇంకొక కర్రీ చేశాను అనమాట. ఎందుకంటే రసం కూడా పెట్టాను కానీ స్కిప్ చేయలేదు. మార్నింగ్ టిఫిన్ కూడా సేమియా ఉప్మా చేసేసానండి, అది కూడా షూట్ చేయలేదు. ఇంకా మామూలుగా మనకి మనమే షూట్ చేసుకొని వీడియోస్ పెట్టాలన్నా కూడా ఎప్పటికప్పుడు డిలే అవుతూ ఉంటాయి. పెడదాం పెడదాం అన్నా కూడా ఏదో ఒక టైంలో నెగ్లెక్ట్ అయిపోతుంది. ఇంకా మనకి హెల్త్ పరంగా కూడా ఇష్యూస్ ఉంటాయి కాబట్టి చేయలేకపోతాము. కానీ ఇంకా రిలేషన్స్ వస్తే మాత్రం ఈ యూట్యూబ్ వీడియోలు ఇవన్నీ కూడా అసలు జరగవండి. ఎందుకంటే వర్క్ ఉంటుంది, అందరినీ చూసుకోవాలి, ఇంకా పని ఉంటుంది కాబట్టి ఇంకా వీడియోలు అవి పెట్టడం అనేది కొంచెం లేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ నేను క్యాబేజీ ఇంకా టమాటో కట్ చేసి ఇచ్చేసింది అమ్మ. అమ్మ వాళ్ళు ఎలా ఉంటారంటే ఎవరు అమ్మలైనా అంతేను, కూతురు ఇంటికి వచ్చినా కొంచెం కూర్చుని రెస్ట్ తీసుకోవే బాబు అని అన్నా కూడా వాళ్ళు ఏమీ రెస్ట్ తీసుకోరు. ఎంతో కొంత కూతురికి వర్క్ అంతా చేసి పెట్టేయాలి, పని చేసి పెట్టాలి, సాయం చేయాలి, హెల్ప్ చేయాలి ఇలా అనుకుంటూనే ఉంటారనమాట.
అది నేను <clears throat> ప్రతి ఒక్కళ్ళు అమ్మలు అంతేను. నాకు అనిపించేది మా అమ్మ కోసం అయితే నేను చెప్తున్నాను అనమాట. ఆఫ్టర్నూన్ నుంచి ఇంకా కూరలు రెడీ అయిన తర్వాత ఇంకా లంచ్ అది చేసేసి ఇంకా మా పక్కన కొంచెం దూరంలో పార్క్ ఉంది. పక్కనంటే పక్కన కాదు, 1 కిలోమీటర్ పైన నడిచి వెళ్ళాలి. ఆ పార్క్ చాలా పెద్దది ఉంటుంది. చూసినట్టు ఉంటుంది, ఇంకా వాకింగ్ చేసినట్టు ఉంటుంది. వాళ్ళకంటే అమ్మ డాడీ వాళ్ళకి వాకింగ్ అది అలవాటు అనమాట ఇంటి దగ్గర. ఇక్కడ నేను వాకింగ్కి అంతగా ఏం బయటికి వెళ్ళను, నాకు ఇంట్లో పని సరిపోతుంది. ఇంక సరే అమ్మ వాళ్ళ మూలంగా నేను కూడా వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇంక పిల్లల్ని తీసుకొని, అప్పటికే వాళ్ళు చదువుకుంటున్నారు, కాసేపు ఆ చదువులు అది ఆపేసేయండి, ఇంకా బయటికి వెళ్ళొద్దాము అమ్మమ్మ వాళ్ళని తీసుకొని అని చెప్పేసి నేను పార్క్కి అయితే వచ్చి, చాలా పెద్ద పార్క్ అండి, అసలు మామూలుగా ఉండదు అని చెప్పేసి ఇంకా పిల్లల్ని తీసుకొని ఇంకా వచ్చానన్నమాట. చాలా పెద్దదన్నమాట, ఒక పెద్ద కొండని మన చాలా పెద్దది కొండ వెనకాల మన పార్క్ వెనకాల కూడా కొండే. ఇప్పుడు పార్క్ ఉన్న ఏరియా కూడా అప్ అండ్ డౌన్ అన్నట్టు ఉంటుంది. ఒకవైపు ఎత్తుగా ఒకవైపు పల్లంగా ఉన్నట్టు ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఒకప్పుడు కొండలు ఉండేవి, దాన్ని తీసేసి ఇంకా దాన్ని తొలగించి ఇంకా ఇలాగ పార్క్లా చేసినట్టున్నారు. మరి మేము వచ్చినప్పుడు అయితే ఇక్కడ ఇంత పార్క్ అయితే లేదు. మేము ఉన్న 10 ఇయర్స్లో మెల్లిగా ఇంత పెద్ద పార్క్ని అయితే ఇన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయి, ఇంకా ఎక్సర్సైజులు చేసుకోవడానికి, ఇంకా చాలా పిల్లలు ఆడుకోవడానికి అంతా బాగుంటుంది. చాలా ఎకర్స్ అనమాట. ఇది ఎంత ఉంటుందో లెంత్ అయితే నేను చెప్పను కానీ తెలియదు నాకు, మా వారిని అడిగి చెప్తాను. కాకపోతే చాలా పెద్దదండి బాబు. మేము 10 ఇయర్స్ అయిపోయింది కదా, అంతకుముందు అయితే ఉండేది కాదు. ఇప్పుడు ఈ మధ్యనే ఇంకా ఒక 5-6 ఇయర్స్ నుంచి పార్క్ అనేది చాలా పెద్దగా ఇంప్రూవ్ చేశారనమాట. చాలా బాగా డెవలప్ అయింది. ఇక్కడ వాకింగ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇంకా టూరిస్టులు ఇంకా బయట నుంచి ఇంక ఇలా ఎవరైనా వస్తే మాత్రం విజిట్ చేయడానికి చాలా బాగుంటుంది, అసలు చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఎప్పుడు వచ్చేదాన్ని ఏం కాదు, మా వారు వచ్చినప్పుడు ఎప్పుడైనా తీసుకొచ్చేవారు, ఇంట్లోనే ఉంటూ ఉంటున్నానని చెప్పేసి. ఇప్పుడు ఎవరైనా వస్తే ఇంకా వాళ్ళ పుణ్యాన్ని మనం వచ్చి ఇంకా చక్కగా కాసేపు తిరుగుతూ, అక్కడ ఒక చిన్న మెస్ ఉందండి. అక్కడ మెస్ అంటే ఇంకా ఒక చిన్న హోటల్ అనమాట, బాగుంటుంది. ఇంకా అక్కడికి వెళ్ళి ఒక చాయ్ తాగినట్టు ఇంకా బాగుంటుంది. చిన్నగా ఏదైనా స్నాక్స్ కానీ ఇంకా అట్లా పకోడీ అంటారు కదా, అలా ఏమన్నా తినుకుని హ్యాపీగా తిరగచ్చు అనమాట. బాగుంటుంది, చూడటానికి బాగుంటుంది, వాకింగ్ అవుతుంది, ఇంకా ఎక్సర్సైజ్లు అలాంటివి కూడా కావాలంటే చేసుకోవచ్చు అనమాట. ఎంత పెద్ద చెట్లు ఉన్నాయంటే అసలు మామూలుగా లేవు. అసలు ఎంత పెద్ద చెట్లు, నేను అదే ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే ఇంత పెద్ద పెద్ద చెట్లు ఎలా పెరిగినాయి ఏంటి, వీటికి నీళ్ళు వేయకుండానే ఇంతలా వాటర్ పోయకుండానే ఇంత గ్రోత్ ఎలా అవుతాయి, ఇక సమ్మర్లో వీటి పరిస్థితి ఏంటి, వీటికి ఎవరు నీళ్ళు పోయరు కదా, అసలు ఇవి ఎలా బ్రతుకుతున్నాయి అంత ఎత్తున అని చెప్పేసి అని మా అమ్మ అనమాట. అసలు అయ్యి బాబోయ్ ఇంతంత పెద్ద చెట్లు నేను అసలు ఎక్కడా చూడలేదు అమ్మో అని చెప్పేసి ఆశ్చర్యపోయిందనమాట అమ్మ. అసలు చాలా ఎకర్స్ అనమాట. ఎన్ని ఎకర్స్ ఉంటాయో మనం ఇంక అసలు అంచనా వేయలేము. అంత పెద్ద పార్క్. అసలు బాగుంటుందన్నమాట. అసలు మనకి వాకింగ్ పరంగా కానీ, లేదంటే మనకి మామూలుగా టైం పాస్ అవ్వకపోతే వెళ్ళి కూర్చోవచ్చు. చాలామంది పిల్లల్ని ఆడించుకోవడానికి కానీ, వాళ్ళు కూడా వాకింగ్, ఎక్సర్సైజులు ఇట్లా ఇలా చూడటానికి అలా పర్పస్ వస్తూనే ఉంటారు. బాగుంటుందన్నమాట. ఎవరు లేరు, జంగిల్ ఏరియా కదా, భయం అలాంటిది ఏం ఉండదు. అందరూ ఉంటారు, జనాలు కూడా ఉంటారు, బయట గార్డ్స్ ఉంటారు, సెక్యూరిటీ ఉంటుంది. ఏం అంత భయాలు ఏం లేవు. చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ ఛత్తీస్గఢ్లోని మన బీజాపూర్లో ఇక్కడ కలెక్టరేట్ దగ్గర ఈ పార్క్ అనమాట. చాలా బాగుంటుంది అదనమాట. చాలా లెంత్ అండి, అసలు మామూలుగా కాదు. ఆ రోజు భోజనం చేసేసి వచ్చామని తిన్నదంతా అరిగిపోయింది. తిన్నదంతా అరిగిపోవాలి. అసలు తిన్న వెంటనే వచ్చామేమో, ఇంకా అసలు తిరుగుతూనే తిరుగుతూనే ఉన్నామన్నమాట. ఇంక సరే మళ్ళీ చాలాసేపు ఉన్నామన్నమాట. ఒక 2:30కి బయలుదేరామేమో. ఇంకా 4కి అలాగా కొంచెం నీరసం వచ్చినట్టు అయింది. ఇంకా మళ్ళీ అక్కడ చెప్పాను కదా, అక్కడ చిన్న హోటల్ ఉంది లోపలే, మన పార్క్ లోపలే చిన్న దాబాలాగా అనమాట, హోటల్ కాదు. సో అక్కడ కొంచెం 2 కాఫీలు, పకోడాలు కూడా ఆర్డర్ చేసుకొని తినేసి సరదాగా కబుర్లు చెప్పుకొని సాయంత్రానికి 6 కల్లా, 5:45 ఆ టైం కల్లా ఇంటికి వచ్చేసాము. అదనమాట. అప్పుడప్పుడు లైఫ్లో ఎప్పుడు ఎట్టకేలకి ఇంట్లోనే ఉండి వండుకొని తిని అలాగే ఉండిపోకుండా అప్పుడప్పుడు వస్తూ ఉంటే బాగుంటుంది. ఇలా బయటికి పిల్లల్ని తీసుకొని ఎంతసేపు చదువుతూనే ఉంటారు వాళ్ళు. నేనేమో ఎంతసేపు ఏదో పని చేసుకుంటూ మరి మిగిలిన టైంలో ఫోన్తో కూర్చుంటాను. అలా కాకుండా మన మైండ్ కొంచెం డైవర్ట్ అవ్వడం, లేదంటే మన బుర్ర రిలీఫ్గా ఉండడం అనేది ఇలాంటివి కొంచెం అప్పుడప్పుడు బయటకు వస్తే జరుగుతూ ఉంటాయి. అది అందరికీ తెలుసు, కాకపోతే నాకు అనిపించింది చెప్తున్నాను అంతే. ఇక్కడ పిల్లలు కూడా ఎందుకు బాగా చదివి చదివి స్ట్రెస్ అయిపోయి ఉంటారు కదా వాళ్ళు, మీరు వెళ్ళండి మేము చదువుకుంటూ ఉంటాం, ఎగ్జామ్స్ అయ్యి దగ్గర పడుతున్నాయి, పబ్లిక్ ఎగ్జామ్స్, వాళ్ళకైతే భయం అనమాట. సర్లే అని చెప్పేసి ఇంకా సరే ఒక 100, 2 అవర్స్ లేట్ అయితే మీకేమీ పెద్ద ప్రాబ్లం ఏమి అవ్వదులే, ఇంకా టైం ఏం వేస్ట్ అయినట్టు ఏం కాదు అని చెప్పేసి వాళ్ళ అమ్మమ్మతోటి వేలాకోలాలు ఆడుతున్నాడంట ఈ గౌరవ్. మమ్మీ అమ్మమ్మ నడవలేకపోతున్నావు నువ్వు అని చెప్పేసి చెప్తుంటే, ఇంతంత దూరాలు నడవడం నాకు అలవాటు లేదమ్మా అని చెప్పేసి అమ్మమ్మ అంటుంది వాళ్ళ అమ్మమ్మ వాడితోటి, గౌరవ్తోటి.
అదన్నమాట. ఇక్కడ ఏంటంటే పాములుంటాయేమో, అమ్మో! చెట్లు ఇంతలా ఉన్నాయి, ఇంకా పాములు అవి ఉంటాయంటే మనం డే టైంలో ఇంతమంది జనం ఉన్నప్పుడైతే ఉండకపోవచ్చు. ఉండవని చెప్పము. కానీ ఉంటాయి. పాములవి ఉండకపోవడం అని ఏమి ఉండదు గానీ, ఉంటాయి కానీ నైట్ టైంలో మనం ఇలాంటి ప్లేసులకి రాకూడదు. పాములైనా ఇంకేమైనా కొంచెం భయపడతాం కదా! ఇంక మనం అంత సెక్యూరిటీ కాదు. అంటే మేబీ పాములు గానీ, లేదంటే యానిమల్స్ ఏమైనా వస్తాయేమో అని. ఈ యానిమల్స్ అయితే మేమున్న ఈ పార్కులో అయితే ఇక్కడైతే ఈ ఏరియాలో అయితే ఈ పార్క్ అనే కాదు, నేనున్న బీజాపూర్ ఏరియాలో అయితే నేనైతే యానిమల్స్ అంటే పులులు అలాంటివి ఏమీ నేను ఎప్పుడు చూడలేదు, వినలేదు. పాములైతే జనరల్‌గా ఎక్కడైనా ఉంటాయి, కనిపిస్తాయి. మామూలుగా మనం ఉండే ఇళ్ళ దగ్గరే ఉంటాయి కాబట్టి ఇక్కడ ఇలాంటి ప్లేస్‌లో ఉండవని ఎందుకు అనుకోవాలి? మనం నైట్ టైంలో అయితే మాత్రం కంపల్సరీ ఉండొచ్చు. డే టైంలో ఇంతమంది జనాలు తిరుగుతున్నప్పుడు అవి కూడా ఏమి రావు. అంతమందిని చూసి భయపడుతూ ఉంటాయి. అమ్మ అంటుందన్నమాట, పాములు ఉంటాయేమోనే బాబు, మనం ఎలా పడితే అలా నడుచుకుంటూ పోతున్నామని. మనం అంటే వాటి గురించి భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే మనకన్నా డేంజర్ అయితే పాములు, యానిమల్స్ అయితే కాదు.
ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Bye friends.